Hello friends, ఈ మధ్య ఆధార్ కార్డ్ బయోమెట్రిక్స్తో చాలా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి కదా. సో మన బయోమెట్రిక్స్ని సెక్యూర్ చేసుకునేందుకు మనం మన బయోమెట్రిక్స్ని లాక్ చేసుకోవచ్చు, అలాగే అవసరమైనప్పుడు అన్లాక్ కూడా చేసుకోవచ్చు. So biometrics lock or unlock చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసి మై ఆధార్ని సెర్చ్ చేయండి. తర్వాత ఫస్ట్ లింక్ని క్లిక్ చేయండి. తర్వాత లాగిన్ క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ అండ్ ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయండి. తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే lock or unlock biometrics option ఉంటుంది, క్లిక్ చేయండి. తర్వాత ఈ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదివి నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న డిక్లరేషన్ క్లిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. అంతే, మీ బయోమెట్రిక్స్ లాక్ అయిపోతాయి. ఒకవేళ మీకు ఎక్కడైనా బయోమెట్రిక్స్ యూజ్ ఉంది అంటే మళ్ళీ అన్లాక్ చేసుకోవచ్చు. దానికోసం ఒకసారి బ్యాక్కి వచ్చి చూస్తే లాక్ ఐకాన్ కనిపిస్తుంది. అది అగైన్ క్లిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేసి మళ్ళీ డిక్లరేషన్ క్లిక్ చేశాక కింద టూ ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి వన్స్ మీరు అన్లాక్ చేశాక అది కొన్ని మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సెకండ్ ఆప్షన్ అయితే అగైన్ మనం మాన్యువల్గా లాక్ చేసుకునే వరకు పర్మనెంట్గా అన్లాక్ అవుతుంది. అంతే, చాలా ఈజీగా మీ బయోమెట్రిక్స్ని సెక్యూర్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియదు కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. For more do subscribe to Srifactstelugu. Thank you.